శాసనసభ చరిత్రలో ఒక మంత్రి ఇట్లా సోయి లేకుండా పచ్చి అబద్ధాలు మాట్లాడడం ఇదే మొదటిసారని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి విమర్శించారు. మొత్తం రుణమాఫీనే ఇరవై వేల కోట్లు అని మీ మంత్రి తుమ్మల సభలో చెప్తే నువ్వు మాత్రం ఒక ఉమ్మడి నల్గొండ జిల్లాలోనే యాభై నాలుగు వేల మంది రైతులకు ఆరు వేల ఏడు వందల కోట్లు రుణమాఫీ చేసినామని అసెంబ్లీ సాక్షిగా సోయి తప్పి మాట్లాడినావు వెంకట్రెడ్డి అంటూ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఘాటుగా విమర్శించారు.
ఒక మా నల్గొండ జిల్లాలో అధ్యక్ష, ఈ రెండు లక్షల రుణమాఫీ ఆరు వేల ఏడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండు లక్షల లోపు రుణమాఫీ అయింది. యాభై నాలుగు వేల నూట నలభై ఐదు మంది రైతులకు.
మొన్న కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మాట్లాడుతూ ఒక నల్గొండ జిల్లాలోనే ఆరు వేల ఐదు వందల కోట్ల రుణమాఫీ చేసిన అన్నాడు. శాసనసభలో మంత్రి అనబడేవాడు ఒక అబద్ధ మాట మాట్లాడడం అనేది జరగలేదు ఇప్పటి వరకు. బయట ఎక్కడేం మాట్లాడినా, ఎక్కడేం చెత్త మాటలు మాట్లాడినా శాసనసభలో మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. కానీ ఇవాళ ఉన్న మంత్రులు సోయి తప్పి మాట్లాడుతున్నారా, స్పృహ లేక మాట్లాడుతున్నారా? శాసనసభలో కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నారు. మొన్న కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మాట్లాడుతూ ఒక నల్గొండ జిల్లాలోనే ఆరు వేల ఐదు వందల కోట్ల రుణమాఫీ చేసిన అన్నాడు. ఎంతమంది రైతుల కంటే యాభై నాలుగు వేల మంది రైతులకు అన్నారు. అంటే సిగ్గుమాలిన ముచ్చట అంటే తను ఏ స్థితిలో ఉన్నాడో అది తెలుస్తుంది. యాభై నాలుగు వేల మంది రైతులకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చిందంటే, అంటే ఒక్కొక్క రైతుకి ఎన్ని, ఎన్ని డబ్బులు ఇచ్చి ఉండాలి, సోయి ఉండాలి కదా మాట్లాడేటప్పుడు.